అందరూ సరేనా? గీత మీద ఇగో ఇట్లా నేను గీత గీసిన తర్వాత నేను చూపిస్తా, సరేనా? చీమల మందు.
ఎర్రది పోయింది కదరా.
ఎందుకు?
ఇప్పుడు నడుతుందా చూడు.
నడుతూనే ఉంది.
సర్లే.
ఇట్లా పెట్టు. ఆ బాత్రూమ్ బండి. నన్ను కూడా కానరాని.
ఉమ్.
ఏయ్! అరవద్దు. ఇగో గీత మీద నడవాలి, సరేనా? ఇగో ఇప్పుడు ఇది ఎట్లుంది, నేను ఎట్లా నడుతానని అట్లా నడవండి, సరేనా? నేను చెప్పులు ఇప్పుతా. ఇగో ఇట్లా. ఇప్పుడే కదా, ఆగు. Ready, 1, 2, 3, start. ఇల్లు నడు, గీత మీద నడు, గీత మీద నడవాల, గీత మీద నడవాల, గీత మీదనే నడవాల, గీత మీదనే నడవాల, గీత మీద నడవాల. మళ్ళీ తర్వాత ఇటు తిప్పు. అలా.
ఆన్ చేసిన, ఆన్ చేసిన.
మళ్ళీ తర్వాత ఇటు తిప్పు ఇక. ఇప్పుడు మళ్ళీ ఇటు నుంచి ఇటు ఎట్లా నడిచిర్రో అటు నుంచి కూడా ఇటు అంతే నడవాలా, సరేనా? నడవాలా.
వాడు పొట్టోడు.
గీత మీద నడవాలా. Very good. ఏ నడు నడు మోక్ష, ముందుకు నడు. వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి. ఓకేనా? Very good.
కుక్క.
ఇది స్టార్ట్ చేయగా వంగండి అందరు కిందికి ఇట్లా ఇట్లా పెట్టి గీలి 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 గీలి. స్వర్ణిక, స్వర్ణిక, ఎవరు? నేను వచ్చానాల. ఎట్లా? ఆ? నేను వచ్చానాల, సరేనా? మళ్ళీ స్వర్ణిక, స్వర్ణిక, ఎవరు? Very good.
పేర్లండోయ్ పేర్లు,
పేర్లు పేర్లు,
పేర్లండోయ్ పేర్లు,
పేర్లు పేర్లు,
ఎన్నెన్నో పేర్లు,
ఎన్నెన్నో పేర్లు,
ఎన్నెన్నో పేర్లు,
ఎన్నెన్నో పేర్లు,
అందరికీ పేర్లు,
అందరికీ పేర్లు,
అందమైన పేర్లు,
అందమైన పేర్లు,
అందమైన పేర్లు.
అందమైన పేర్లు.
నా పేరు, నా పేరు వసంత.
నా పేరు, నా పేరు ఆమిక.
ఎవరి పేరు వాళ్ళు చెప్పాలా?
నా పేరు తలసిరి.
వావ్, వెరీ గుడ్, చప్పట్లు కొట్టాలి. నీ పేరు?
మొచ్చ.
వెరీ గుడ్. నీ పేరు?
తలసిరి.
నీ పేరు?
సన్నిక.
నీ పేరు?
పల్ల.
నీ పేరు?
భవిష్య.
వెరీ గుడ్. నీ పేరు?
నలియా.
నీ పేరు? యశ్వరాజు.
ఇషతాజు.
చప్పట్లు కొట్టండి. రోజు
వస్తాను.
లేచి పొద్దున్నే, రోజు పొద్దున్నే లేచి పళ్ళు రుద్దుకొని బాత్రూమ్ పోయి రావాలి. ఫస్ట్ బాత్రూమ్ పోయి వచ్చిన తర్వాత పళ్ళు రుద్దుకున్న తర్వాత ఏం చేయాలి? పాలు తాగాలి.
పాటలు.
టీ తాగొద్దు. ఏం తాగలరా?
బెద్దులాగా
పాలు తాగాలి. పాలు తాగిన తర్వాత స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు తొడిగిన తర్వాత తలను నున్నగా దువ్వుకున్న తర్వాత అన్నం తిని మమ్మీకి బాయ్ చెప్పాలి.
అన్న నేనే. మళ్ళీ బ్యాగ్.
ఇక బాయ్ చెప్పి బడికి పోవాలి.
మళ్ళీ బాగా చెప్పి మళ్ళీ పాల్గొవాలి కదా.
ఏ బడి?
అంగన్వాడి.
అంగన్వాడీ స్కూల్కి రావాలి. అర్థమైందా? ఏ బడి?
అంగన్వాడి.
Very good, anganwadi school. ఓకేనా? రోజు ఈ స్కూల్కే రావాలి. మనం రోజు ఇంతే ఆటలు పాటలు ఆడుకుందాం.
సరే.
వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి. సెకండ్ సెకండ్ పూలైతే స్కూల్కి పోయి రాగానే ఈ పూలు కోసుకుంటా అన్నమాట నేను. ఒక్కొక్కటి తెల్ల తెల్లగా ఉన్నాయి కొయ్యి బహుశా. తెల్ల తెల్లవి అన్నమాట. నేను రోజు వీడియోలు చేయడానికి నా తలలో కనిపించే పూలు ఇవే అనమాట డైలీ. ఇంకా వేరే ఇది ఒక చెట్టు, ఇంకా వేరే దగ్గర ఇంకో చెట్టు ఉంది, ఇంకా బయట సైడ్ ఒక చెట్టు ఉంది. మొత్తం చాలా ఒక 4-5 మూరల పూలు వెళ్తాయి అన్నమాట. కానీ కొద్ది రోజులు అయితే ఫ్రెండ్స్ ఈ చెట్టు ఉండదు. ఈ చెట్టు తీసేయాలనుకుంటున్నాం. మా పెరట్లో పూసిన పూలు అన్నమాట ఇవి. వద్దు, ఇళ్ళ పోయి ఇళ్ళ పోయి ఇళ్ళ పోయి.
హలో అండి, చెప్పండి ఇంకా మీ మా కూరగాయల గింజలు పెట్టడం అయితే అయిపోయింది. నేను వాటిని చూపిస్తా, అది కూడా వీడియో తీసిన మీకు పంపిస్తా.
మా బోసలు పూలు కొడుతున్నాయి.
మా భవిష్య కూడా పూలు కోస్తుంది. కాకరకాయలు, ఇంకా బోడ కాకరకాయలు, చేదు కాకరకాయలు, బెండకాయలు, తోటకూర, గోంగూర, పాలకూర, బచ్చలాకు ఇవన్నీ పెట్టాలని నా ఆలోచన. ఆకుకూర గింజలు పెట్టి ఇంట్లో మోటార్ అయితే ఉంది. మోటార్ సహాయంతో వాటర్ ప్రాబ్లం అయితే లేదు కాబట్టి ఇక డ్యూటీ పోయి వచ్చి అవి పెట్టుకొని వాటిని సేవ్ చేసుకోవాలని చూస్తున్నా నేను. ఇంకా అవి కూడా నేను మీకు వీడియో తీసి పెడతా అనమాట నేను. Okay friends, bye.